గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్యలు మరియు ఇతర సమస్యలు ఏదైనా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినా సరే మీరు తెలియజేస్తే మేము నోట్ చేసుకొని వాటిని త్వరలో పరిష్కారం చేయడానికి వాళ్ళని మేము అనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను దీనికి సంబంధించి.
మొదటి సదస్సే కల్లూరులో ప్రారంభించడం అనేది ఖచ్చితంగా మీకున్న రెవెన్యూ సమస్యలు ఏదైతే ఉన్నాయో, ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దానికి పరిష్కార మార్గం ఏమైనా ఉన్నా చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తాం. మీరు వస్తా వస్తా చూసాం, ఇంతకుముందు కూడా ఒకసారి యాక్సిడెంట్ అయినప్పుడు దరిదాపులో ఇద్దరు చనిపోయారు మన ఊరోళ్ళు. చనిపోతే ఆ రోజు వచ్చాము. ఇవాళ కూడా వాగు పారుతా ఉంది. ఇందాక కలెక్టర్ గారు కూడా వాగు బాగా పారుతా ఉంది, దీనికైనా పరిష్కార మార్గం కావాలి అని చెప్పి మనం చెప్పకముందే ఆయన నోటీస్ చేసి కూడా చెప్పారు. ఖచ్చితంగా దానికి కూడా అది R&B road, ఇది రెవెన్యూ సదస్సు కానీ దాన్ని కూడా ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గం అంటే దానికి ఒక బ్రిడ్జో లేకపోతే ఏదైనా ఖచ్చితంగా తీసుకొస్తే కానీ ఊరికి రాకపోకలు అనేది నిర్విరామంగా జరగవు. వర్షాలు వస్తే ఊరు కట్ అయిపోతా ఉంది, దానికి కూడా పరిష్కార మార్గం చేస్తాము. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఉన్నాయో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ కూడా ముందుకు వస్తూ ఉంది. మీకు ఇప్పుడు 2.5 లక్షలు ఎంతమంది ఇస్తున్నారు, దాన్ని కూడా పెంచి 3.5 లక్షలు ఇచ్చే పరిస్థితి కూడా వస్తూ ఉంది. మన ఊర్లో ఎవరైతే ఈ పెంకుటిళ్ళు కానీ గుడిసెలు కానీ ఎవరైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ముందుకు వచ్చి ఈసారి ఇప్పుడున్న టర్మ్లో ఖచ్చితంగా మీరందరూ కూడా ఇళ్ళు మార్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కటి పేరు పేరున చెప్తా ఉన్నా, విన్నవిస్తా ఉన్నా. ఆ రోజు ఎలక్షన్ అప్పుడు తిరిగినప్పుడు కూడా 1 2 3 4 వీధికి మిగిలిపోయి ఉన్నాయి కట్టుకోకుండా. అవన్నీ కూడా ఈసారి ఖచ్చితంగా మీరు స్లాబ్లు వేసుకొని మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అలాగే ఏదన్నా ఈ ఎంఎన్ఆర్ఐజెస్ పనులు చెప్పారు, ఖచ్చితంగా అది లోకల్లో మీ ఊర్లో ఉన్న కాలువలు కానీ ఏమైనా చేసుకోవడానికి దాన్ని కూడా ఉపక్రమించడానికి సహకారం చేస్తారు. ఇంకేదైనా ఉంటే కూడా రెవెన్యూ సమస్యలు ఈ వారం అంతా కూడా రెవెన్యూ సంబంధించిన భూములకు సంబంధించిన కానీ పట్టాలకు సంబంధించిన కానీ ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే దానికంతా కూడా పరిష్కారం. ఇప్పుడు ఊరంతా వచ్చారు, మీకు ఏదన్నా ఈ ఫలానా చోట ఈ ఫలానా భూమి సమస్య ఉందంటే ఖచ్చితంగా దాన్ని పరిష్కరించడానికి, ఎందుకంటే మీ మధ్య ప్రభుత్వం వచ్చింది, మీకోసం మీ ఊరికే వచ్చింది కాబట్టి మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా పరిష్కారం చేయడానికి సహకారం చేస్తారని చెప్తూ ఇటు ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ప్రతి ఒక్క అన్నకి, తల్లికి, చెల్లికి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. జై హింద్.
సదస్సులు ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మొట్టమొదటి రోజు ఈరోజు నేను గౌరవ శాసనసభ్యులు గారు మీ ఊరికే రావడం జరిగింది. జిల్లాలో ఇదే ఈ మొదటి విలేజ్ దాన్ని రావడం జరిగింది. అది కల్లూరుకి ఎందుకు వచ్చామంటే ఇక్కడ కొన్ని సమస్యలు కొంచెం అధికంగా ఉన్నాయని మాకు తహసీల్దార్ వారు కూడా చెప్పడం జరిగింది. అందుకనే గౌరవ శాసనసభ్యులు గారు కూడా వాళ్ళు టైం చూసుకొని కలిసి చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా మీ అందరికీ అసలు ఈ రెవెన్యూ సదస్సులు ఎందుకు జరుపుకుంటున్నాం, అసలు రెవెన్యూ సదస్సు అంటే ఏంటి అనేది ఒక రెండు మాటలు మీకు చెప్పాలా. మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా ఇప్పుడు 6 నెలలు అవుతుంది. జూన్ 4వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చారు. 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో కూడా ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకు వచ్చే అన్ని సమస్యల్లో 60% సమస్యలు రెవెన్యూకి సంబంధించినవే ఉన్నాయి. మ్యూటేషన్లు జరగకపోవటం, లేదంటే ఆ రీసర్వే వాళ్ళు ఈ ఊర్లో రీసర్వే అయిందమ్మా కాలేదు, కొన్ని రీసర్వే అంటే కొంతమంది తెలిసే ఉంటుంది. ఇవన్నీ చూసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా కాదు, అంత యంత్రాంగం మొత్తం ఊరికే వెళ్ళాలి, కలెక్టర్ నుంచి కింద ఉన్నటువంటి విఆర్ఏ వరకు రెవెన్యూ యంత్రాంగం మొత్తం గౌరవ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో యంత్రాంగం మొత్తం కూడా ఊర్లకే వెళ్ళి అక్కడ ఊర్లోనే ఏంటేంటి సమస్యలు వాళ్ళకి ఏమున్నాయి అన్నీ చెప్పి అవి వీలైనంత వరకు చిన్న చిన్న సమస్యలు అయితే అదే రోజు కానీ మరుసటి రోజు కానీ చేయటం, లేదంటే ఏదైనా సమస్యలకి సర్వే వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ తహసీల్దార్ కానీ భూమి మీదకి రావాల్సి ఉన్న పరిస్థితి ఉంటే ఒక 45 రోజుల్లో వాటన్నిటినీ కూడా పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం. చాలా మంది కూడా అర్జీలు పట్టుకొని ఉన్నారు. మీ అర్జీలు అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ ఆన్లైన్ చేపిస్తాము. చేపించి కూడా మీకు ఒక ఆన్లైన్ రసీదు కూడా ఇస్తాము. ఒక నిర్దిష్టమైనటువంటి టైంలో 45 రోజుల్లో ఇవన్నీ కూడా వీలైనంత వరకు పరిష్కారం చేయిస్తాం. చాలా వరకు ఈ ఊర్లో ఏదైతే నాకు 10 సెంట్లకు గాను 7 సెంట్లే వెబ్లాండ్లో ఉంది, నా 10 సెంట్లు 2 సెంట్లు అవతల వాడు తీసుకున్నాడు, ఇట్లాంటివన్నీ కూడా ఈ 45 రోజుల్లో మీరు తెలుసుకొని మరీ పరిష్కారం చేయాలి. వాళ్ళు మన చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏమంటే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సులు ఈరోజు ఈ ఊర్లో జరిగిన రోజు మీకు ఇంతకుముందు మామూలుగా మ్యుటేషన్ పెట్టుకోవాలంటే 35 ఎంతమ్మా డబ్బులు ఎంత ఫ్రీ మనం కలెక్ట్ చేసేదంత సచివాలయంలో 150 రూపాయలు. సర్వే ఎఫ్లైన్ పిటిషన్ కట్టాలంటే 550 తెలుసు కదా ఉండేది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎమ్మెల్యే గారు ఈ రోజుకి అంటే ఈ ఒక్క రోజుకి ఈ ఊరు వాళ్ళకి ఏదైనా మ్యుటేషన్ పెట్టుకోవాలన్నా సర్వే చేసుకోవాలన్నా ఇంకా ఏది చేసుకోవాలన్నా ఎనీ సర్వీస్ ఉచితంగా చేయమని చెప్పారు. దయచేసి అందరూ కూడా మీకు సమస్య ఉన్నా లేకపోయినా దయచేసి ముందైతే చెక్ చేసుకోండి. సమస్య ఉంటే వెంటనే సర్వీస్ పెట్టుకోండి. సర్టిఫికెట్లు వీటికి కూడా ఇదంతా రెవెన్యూకి సంబంధించిన ఇచ్చే సర్టిఫికెట్లు కూడా అన్నీ ఈరోజు ఉచితం.
ఆధారా? పింఛనా? ఏదో పెన్షన్.
బాగలేదు నాకు.
మీదే కదా ఏం విషయం ఏంటి? అంటే నేను చెప్పేది అదే అది కాదు.
కానీ మాకు ఫీల్డ్ అసిస్టెంట్ కూడా.